హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి 7th class social text బుక్లోని second lesson అడవులు, ఈ లెసన్లో ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది 7th class social semester 1లోని second lesson. First question, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ భూగోళ శాస్త్రవేత్తలు శీతోష్ణ స్థితి మండలాలను ఉష్ణోగ్రత అవపాతం ఆధారంగా వివరించారు. బి భూగోళ శాస్త్రవేత్తల ప్రకారం ప్రపంచంలో 6 శీతోష్ణ స్థితి మండలాలు కలవు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇందులో ఏ అనేది సరైనది, బి అనేది సరైనది కాదు. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 4. భూగోళ శాస్త్రవేత్తల ప్రకారం ప్రపంచంలో 6 కాదు 7 శీతోష్ణ స్థితి మండలాలు కలవు. అవి భూమధ్యరేఖ ప్రాంతం, సవర్ణాలు, ఎడారి ప్రాంతం, మధ్యధరా శీతోష్ణ స్థితి, స్టెప్పీలు, టైగాలు, టండ్రా మండలం. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో టండ్రా శీతోష్ణ స్థితికి సంబంధించి సరికాని వాక్యం గుర్తించండి. ఏ ఈ శీతోష్ణ స్థితి ఆర్కిటిక్ ఆయనరేఖ ప్రాంతాల మధ్య విస్తరించి ఉంది. ఈ ప్రాంతంలో చలి చాలా ఎక్కువ. బి ఈ ప్రాంత శీతోష్ణ స్థితికి ఉత్తర రష్యా ఉదాహరణ. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇందులో ఏ అనేది సరైనది కాదు, బి అనేది సరైనది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. టండ్రా ప్రాంతం అనేది ఆర్కిటిక్ మరియు ధ్రువ ప్రాంతాల మధ్య విస్తరించి ఉంది. ఆర్కిటిక్ ధ్రువ ప్రాంతాల మధ్య ఈ టండ్రా ప్రాంతం అనేది విస్తరించి ఉంది. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ భారతదేశము 3.29 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణమును 30 డిగ్రీల అక్షాంశాల విస్తృతిని కలిగి ఉంది. బి భారతదేశ ఉత్తర దక్షిణాల మధ్య దూరం 3215 కిలోమీటర్లు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా సరైనవి కావు. సో ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్. భారతదేశము 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని 30 డిగ్రీల అక్షాంశాల విస్తృతిని కలిగి ఉంది. భారతదేశ ఉత్తర దక్షిణాల మధ్య దూరము 3214 కిలోమీటర్లు.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్ అడవులకు సంబంధించి పరిశీలించండి. ఏ ఆంధ్రప్రదేశ్లో అడవులు ఉత్తరాన సింహాచలము కొండల నుంచి దక్షిణాన శేషాచలం కొండల వరకు విస్తరించి ఉన్నాయి. బి నల్లమల అడవి అతిపెద్ద అటవీ ప్రాంతం. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా సరైనవే. So option 2 correct answer. Next one, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ ఎర్రచందనం కర్నూలు, చిత్తూరు జిల్లాలలోని శేషాచలం అడవులలో పెరిగే అరుదైన వృక్షజాతి. బి కడప జిల్లాలోని శ్రీలంక మల్లేశ్వర అభయారణ్యంలో కలివికోడిని చూడవచ్చు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇందులో ఏ అనేది సరైనది కాదు, బి అనేది సరైనది. So option 1 correct answer. ఎర్రచందనం అనేది కడప, చిత్తూరు జిల్లాలలోని శేషాచలం అడవుల్లో పెరిగేటువంటి అరుదైన వృక్షజాతి. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలను పరిశీలించి సరైనది గుర్తించండి. ఏ ఆంధ్రప్రదేశ్లో వృక్షజాలం మరియు జంతుజాలంలను రక్షించడానికి 13 వన్యప్రాణి అభయారణ్యాలు కలవు. బి ఆంధ్రప్రదేశ్లో 2 జాతీయ ఉద్యానవనాలు స్థాపించబడ్డాయి. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏ అనేది సరైనది, బి అనేది సరికాదు. So option 2 correct answer. ఆంధ్రప్రదేశ్లో 2 కాదు 3 జాతీయ ఉద్యానవనాలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలు పరిశీలించండి. ఏ సామాజిక, మత, సాంస్కృతిక, మాండలిక సారూప్యాలు కలిగిన కుటుంబాలు సంప్రదాయ సమూహాలుగా ఉన్న విభాగాన్ని అటవీ జాతి అంటారు. బి చెంచులు నల్లమల అడవుల్లో కలరు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా సరైనవే. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలు పరిశీలించండి. ఏ ఒక ప్రదేశంలోని దీర్ఘకాలపు సగటు వాతావరణ స్థితిని శీతోష్ణ స్థితి అంటారు. బి చెట్ల నుండి నీరు ఆవిరి కావడం బాష్పోత్సేకం. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా సరైనవే. So option 1 correct answer. Next one, శుష్క ఆకురాల్చు అడవులు ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం గల ప్రాంతాలలో పెరుగుతాయి? ఆన్సర్ ఆప్షన్ 1 75 నుంచి 100 సెంటీమీటర్లు. 75 నుంచి 100 సెంటీమీటర్ల వర్షపాతం గల ప్రాంతాలలో శుష్క ఆకురాల్చు అడవులు అనేవి పెరుగుతాయి.
నెక్స్ట్ వన్, క్రింది అటవీ హక్కుల చట్టాలు అవి ఏర్పడిన సంవత్సరాలకు సంబంధించి సరైన క్రమంలో అమర్చండి. ఫస్ట్ వన్, అడవుల చట్టం 1894, అడవుల పండుగ 1950, జాతీయ అటవీ విధానము 1952, వన సంరక్షణ చట్టం 1980, అటవీ హక్కుల చట్టం 2006. దీనికి ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ బ్రిటిష్ వారు 1864 మరియు 1878లో రెండు చట్టాలు చేసి అటవీ శాఖను ఏర్పాటు చేసి దానికి అడవులపై నియంత్రణను అప్పగించారు. బి అడవులను రిజర్వు మరియు రక్షిత అడవులుగా వర్గీకరించారు. సి రక్షిత అడవులలోకి ఎవరూ ప్రవేశించడానికి అనుమతి లేదు. డి అటవీ శాఖ విధించిన పరిమితికి మించి పశువులను మేపకూడదు. ఇందులో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3, అంటే సి అనేది సరికాదు. ఎందుకంటే రక్షిత అడవులలోకి ప్రవేశం అనేది ఉంటుంది, రిజర్వ్ అడవులలోకి ఎవరు ప్రవేశించకూడదు. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ 1988 జాతీయ అటవీ విధాన ప్రకటన వన సంరక్షణ, పునరుజ్జీవనము, గిరిజనులను భాగస్వాములను చేయడం ముఖ్యమైన అంశం. బి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎకో టూరిజం పేరుతో నూతన సామాజిక ఆధారిత పర్యావరణ కేంద్రాలను ఏర్పాటు చేసింది. సి రక్షిత అడవులను ప్రజలు ఉపయోగించుకోవచ్చు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏబిసి మూడు కూడా సరైనవే. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని అడవులు వాటిని సరైన క్రమంలో అమర్చండి. తేమతో కూడిన ఆకురాల్చు అడవులు అనేవి 125 నుంచి 200 సెంటీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి. నెక్స్ట్ శుష్క ఆకురాల్చు అడవులు ఇవి 75 నుంచి 100 సెంటీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి. నెక్స్ట్ చిట్టడవులు 75 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఉన్న చోట పెరుగుతాయి. నెక్స్ట్ మడ అడవులు అనేవి ఇక్కడ పెరిగేటువంటి వృక్షాలు ఉప్పు పొన్న చెట్లు. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 3.
నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని అడవుల సాంద్రత రీత్యా క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ ఆంధ్రప్రదేశ్లోని సాంద్రతలో అడవులు విశాఖలో మొదటి స్థానము, బి చివరి స్థానంలో శ్రీకాకుళం, సి అతిపెద్ద అటవీ ప్రాంతం నల్లమల అడవులు. ఇందులో సరైనది గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4, బి అనేది సరికాదు, ఏ మరియు సి అనేవి సరైనవి. ఆంధ్రప్రదేశ్లోని సాంద్రతలో అడవులలో విశాఖ అనేది మొదటి స్థానంలో ఉంటే చివరి స్థానంలో ఉన్నది శ్రీకాకుళం కాదు, కృష్ణా డిస్టిక్. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. ఆంధ్రప్రదేశ్లో అటవీ విస్తీర్ణము 37,392 చదరపు కిలోమీటర్లు. అటవీ విస్తీర్ణ శాతము 22.94%. అత్యధిక అడవులు ఉన్నది ఎక్కడ అంటే వైఎస్ఆర్ కడప. అత్యల్ప అడవులు కృష్ణా జిల్లా. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 1. నెక్స్ట్ వన్, క్రింది అడవులు అవి విస్తరించి ఉన్న ప్రాంతాలను సరైన క్రమంలో అమర్చండి. ఉష్ణమండల సతత హరిత అడవులు అనేవి ఎక్కడ ఉన్నాయి అంటే పశ్చిమ కనుమలు. నెక్స్ట్ ఉష్ణమండల ఆకురాల్చే అడవులు మధ్య భారతదేశంలో కలవు. మాంటానే అడవి జమ్మూ కాశ్మీర్. మడ అడవులు అనేవి పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, జాతీయ అటవీ విధానం 1952 అనుసరించి భారతదేశంలో అడవుల విస్తరణను గురించి వాక్యాలను పరిశీలించండి. ఏ మొత్తం దేశ భూభాగంలో అడవుల విస్తీర్ణం 33%, బి మైదాన ప్రాంతంలో అడవుల విస్తరణ 20%, సి కొండ ప్రాంతాలలో అడవుల విస్తీర్ణం 50%. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, దీనికి ఆన్సరు ఆప్షన్ 3, ఏబి అనేవి సరైనవి, సి అనేది సరికాదు. 1952 జాతీయ అటవీ విధానం ఏం సూచించింది అంటే కొండ ప్రాంతాలలో అడవుల విస్తరణ 50% కాదు, 60%. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలకు సంబంధించి అడవుల విస్తరణ రాష్ట్రాల క్రమాన్ని వరుస క్రమంలో అమర్చండి. అడవుల విస్తరణలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్. చివరి స్థానంలో ఉన్నది హర్యానా, రెండవ స్థానంలో ఉన్నది అరుణాచల్ ప్రదేశ్. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2.
Next one, Indian state forest report 2019 అడవులకు సంబంధించిన వాక్యాలను పరిశీలించండి. ఏ భారతదేశంలో మొత్తం అటవీ విస్తీర్ణం 8,07,275 చదరపు కిలోమీటర్లు కలదు. బి మొత్తం భూభాగంలో 24.56% కలదు. సి ప్రపంచ అటవీ విస్తీర్ణంలో భారతదేశం 10వ స్థానంలో కలదు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇందులో ఏ అనేది సరైనది కాదు, బీసీ అనేవి సరైనవే. So option 1 correct answer. భారతదేశంలో మొత్తం అటవీ విస్తీర్ణం 8,07,276 చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ వన్, చల్లని శీతోష్ణ స్థితి గల ప్రాంతాలలో అడవులు విస్తరించి ఉన్నాయి. బి ఇచ్చట వృక్షాలు ఆకులు సన్నని సూదంటు ఆకారంలో కలవు. సి వర్షపు నీరు సులువుగా జారిపోతుంది. పైన ఉన్న అడవుల లక్షణాలు క్రింది ఏ అడవులకు సంబంధించినవో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 డి మాత్రమే సరైనది. పర్వత అడవులు అనేవి చల్లని శీతోష్ణ స్థితి గల ప్రాంతాలలో ఉంటాయి. ఇక్కడ వృక్షాలకు ఆకులు అనేవి సూది ఆకారంలో ఉంటాయి. సో ఎందుకు ఈ విధంగా ఉంటాయి అంటే అవి వర్షపు నీరు సులభంగా జారిపోవడానికి. నెక్స్ట్ వన్, క్రింది భారతదేశంలో అడవులు రకాలు వాటికి సంబంధించినవి సరైన క్రమంలో అమర్చండి. సతత హరిత అడవులలో పెరిగేటువంటివి మహాగని, రోజ్వుడ్. ఆకురాల్చు అడవులలో పెరిగేవి టేకు, సాల్. ముళ్ళ అడవులు అకేషియా, బ్రహ్మజముడు. పర్వత అడవులు స్పర్, ఫర్. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలు పరిశీలించండి. మడ అడవులకు సంబంధించిన వాక్యాలు గుర్తించండి. ఏ ఈ అడవులను చిత్తడి అడవులు అని కూడా అంటారు. బి సముద్ర అలలచే ప్రభావితమయ్యే నేలలు కలిగిన తీర ప్రాంతాలలో ఈ అడవులు పెరుగుతాయి. సి ఈ అడవులలో స్పర్, ఫైన్ వృక్షాలు పెరుగుతాయి. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఏబి అనేవి సరైనవి, సి అనేది సరికాదు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2. మడ అడవులు లేదా చిత్తడి అడవులలో పెరిగేటువంటి వృక్షాలు మడ వృక్షాలు లేదా సుందరి వృక్షాలు.
నెక్స్ట్ వన్, ఏ మొక్కల ఆకులు ముళ్ళుగా మారి బాష్పోత్సేకాన్ని తగ్గించుకునేలా ఉంటాయి. బి దక్కన్ మరియు భారత్లోని ఎడారి ప్రాంతంలో ఈ అడవులు కలవు. సి అకేషియా, బాబుల్, రేగు వృక్షాలు కలవు. పైన ఇవ్వబడిన వృక్షాలు క్రింది ఏ రకానికి చెందినవో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 ముళ్ళ మరియు పొద అడవులు. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలు పరిశీలించండి. ఆకురాల్చు అడవులకు సంబంధించి గుర్తించండి. ఏ ఈ అడవులు 70 నుంచి 200 సెంటీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. బి ఇక్కడి వృక్షాలు వేసవిలో బాష్పోత్సేకాన్ని తగ్గించడానికి ఆకులు రాల్చుతాయి. సి ఈ అడవులు తీర ప్రాంతంలో కలవు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. ఏబి అనేవి సరైనవి, సి అనేది సరికాదు. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలు పరిశీలించి భారత ప్రభుత్వ పరిపాలనా సౌలభ్యం కొరకు అడవులను వర్గీకరణకు సంబంధించి సరైనది గుర్తించండి. ఏ వేట, మేత వంటి కార్యకలాపాలను ప్రభుత్వము రిజర్వ్ అడవులలో నిషేధించింది. ఇవి ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. బి ప్రత్యేక వృక్షజాలం, జంతుజాలాలను రక్షించడానికి ఏర్పాటు చేయబడ్డ అడవులు రక్షిత అడవులు. సి వర్గీకరించని అడవులు పశువులు మేపడానికి ఉపకరించవు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏబి సరైనవి, సి అనేది సరికాదు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1. మన భారత ప్రభుత్వం అనేది అడవులను 3 రకాలుగా వర్గీకరించింది. అవి రిజర్వ్ అడవులు, రక్షిత అడవులు, వర్గీకరించని అడవులు. ఇందులో వర్గీకరించని అడవులలో పశువులు మేపడానికి అనేది అనుమతిస్తారు. సో ఇక్కడ పశువులు మేపడానికి ఉపకరించవు అన్నారు కాబట్టి సి అనేది సరికాదు. Next one, lion tailed macaque, సరీసృపాలు పైన ఇచ్చిన జంతుజాతులు క్రింది ఏ అడవులలో కలవు? ఆన్సర్ ఆప్షన్ 1 సతత హరిత అడవులు. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. భూమధ్య రేఖ ప్రాంతం, 5 డిగ్రీల నుంచి 10 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. సవన్నాలు 10 డిగ్రీల నుంచి 20 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశం. ఎడారి ప్రాంతాలు 15 నుంచి 30 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశము. టైగా ప్రాంతాలు 55 డిగ్రీల నుంచి 70 డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్నాయి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలు పరిశీలించండి. టైగా ప్రాంతాలకు సంబంధించి గుర్తించండి. ఏ ప్రపంచంలో అధిక వాతావరణ వ్యత్యాసాలు కలవు. బి ప్రపంచంలో అతిపెద్ద ఆకురాల్చు అడవులు కలవు. సి ఇక్కడ ఫర్ వాణిజ్యం ఎంతో ముఖ్యమైనది. డి టైగా ప్రాంతము ఉత్తర కెనడాలో కలదు. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, దీనికి ఆన్సరు ఆప్షన్ 4 బి మాత్రమే సరికాదు. ఏ, సి, డి అనేవి సరైనవి. ఈ టైగా ప్రాంతంలో మనకు కనిపించేటువంటి అరణ్యాలు సతత హరిత అరణ్యాలు. నెక్స్ట్ వన్, స్టెప్పీ ప్రాంతాలకు సంబంధించి సరికానిది గుర్తించండి. ఏ శీతోష్ణ స్థితి విశాల ఖండాంతర్గత మైదానాలలో ఇవి విస్తరించి ఉన్నాయి. బి అధిక ఉష్ణోగ్రత, అధిక చలి కలిగిన శుష్క ప్రాంతాల్లో వర్షపాతం ఎక్కువ. సి ఇక్కడి వృక్షజాలం గడ్డి భూములు చిన్న పొదలుగా ఉంటాయి. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ బి అనేది సరికాదు. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 3. ఈ స్టెప్పీ ప్రాంతంలో అధిక ఉష్ణోగ్రత అయితే ఉంటుంది, కానీ ఇది అర్ధ శుష్క ప్రాంతము, వర్షపాతం తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ స్టెప్పీ ప్రాంతాలు మైదాన ప్రాంతాల్లో కలవు. బి ఇక్కడ విస్తృత వ్యవసాయం అమలులో కలదు. సి ఈ ప్రాంతాలకు ఉక్రెయిన్ ఉదాహరణ. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏబిసి మూడు కూడా సరైనవే. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, ఏ అంటార్కిటికా మినహా మిగిలిన ఖండాల పశ్చిమ తీరాలలో ఈ శీతోష్ణ స్థితి అనేది ఉంది. బి వేసవిలో పొడి వాతావరణం, శీతాకాలంలో ఒక మాదిరి నుండి అధిక వర్షపాతం కలదు. సి ఆలివ్, కార్క్ వృక్షాలు ముఖ్యమైనవి. డి వ్యవసాయం అధునాతన యంత్రాల ద్వారా జరుగుతుంది. పైన ఇవ్వబడిన వాక్యాలలో మధ్యధరా శీతోష్ణ స్థితికి చెందిన వాక్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ కూడా మధ్యధరా శీతోష్ణ స్థితికి చెందినవి. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలు పరిశీలించండి. ఎడారి ప్రాంతాలు ఖండాలకు పశ్చిమ వైపున ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య కలవు. బి సహారా ఎడారి అతిపెద్ద ఎడారి. సి ఎడారి ప్రాంతాలకు ఉదాహరణ ఇరాన్. ఇందులో సరైనది గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ సరైనది బి మరియు సి. ఏ అనేది సరికాదు. ఎడారి ప్రాంతాలు ఖండాలకు పశ్చిమ వైపున 15 డిగ్రీల నుంచి 30 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.